హలో హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి కొండగట్టులోదన్నమాట. ఫైనల్గా మేము కొండగట్టుకు వచ్చామండి. కానీ దేవుడి దయ వలన అయితే ప్రయాణం అయితే చాలా సాఫీగా జరిగిందండి. ప్రతి ఒక్క దగ్గర దర్శనం అయితే చాలా ఈజీగా జరిగింది. మా తర్వాత మా ముందు రష్ బాగున్నా కానీ ఆ దేవుడి దయ మా అందరూ ఉండడం వలన ఏమో తెలియదు కానీ ప్రతి ఒక్క దగ్గరనైతే దర్శనం అయితే చాలా ప్రశాంతంగా జరిగిందండి. వాతావరణం కూడా మాకు అనుకూలంగా ఉందన్నమాట. ఎండలు కొడతాయి కదా, గాబరవుతుంది ఎంత ఎట్లా అనేసి అనుకున్నాం. కాకపోతే ఆ టూ డేస్ మేము జాతరకి వెళ్ళిన టూ డేస్ దాకా అసలు వాతావరణం అయితే చాలా కూల్గా ఉందండి. కార్ పార్క్ చేసి కొండెక్కుతుంటే అండి, ఎటు చూసినా కానీ హనుమాన్ బొమ్మలు ఎంత మంచిగా గీసున్నాయో, అలాగే శ్రీ ఆంజనేయం అని చెప్పేసి ఎంత బాగా వినిపిస్తుందండి చెవులకి. కానీ ఎంత ఇష్టం అంటే నాకు చిన్న నాకు ఊహ తెలిసినప్పటి నుంచి వెళ్ళి ఆంజనేయ స్వామి అంటే అదొక పిచ్చి అన్నమాట. నాకు నేను చెప్పాలంటే అంత ఇష్టం నాకు. మా ఆపిగాడు వచ్చేసి కోతులు ఉన్నాయనేసి బాగా భయపడుతుండండి. అందుకోసం అని చెప్పేసి మా మామయ్య వెంబడుండి తీసుకెళ్తున్నాడు అనమాట. మేమేమో మా అత్తమ్మతో కలిసి వెళ్తున్నాం. తను కొంచెం నిదానంగా ఎక్కుతుంది కదా అని చెప్పేసి మా అత్తమ్మని తీసుకొని వెళ్తున్నాం అన్నమాట. నాకు కొండగట్టులో ఒక చిన్న మొక్కు ఉండే అండి. అది ఏంటిదంటే మా తమ్మునికి కన్ను ఆపరేషన్ జరిగిందన్నమాట. అంత మంచి జరిగి మంచి కన్ను ఆపరేషన్ జరిగిన కన్ను మంచిగా ఉంటే ఒక ఐదు కత్తెరలు ఇస్తా స్వామి అని చెప్పేసి నేను హనుమాన్కి మొక్కుకున్నానండి. అలాగే దర్శనానికి వచ్చాం కదా అని చెప్పేసి నా మొక్కు కూడా తీర్చుకున్నాను అన్నమాట. కొమరవెల్లిలో వేములవాడలో కూడా తీర్చుకున్నాను. అలాగే ఇక్కడ కూడా తీర్చేసుకున్నానండి. మా తమ్మునికైతే ఆప్ కంటి ఆపరేషన్ అయితే చాలా సక్సెస్ జరిగిందన్నమాట. ఇప్పుడైతే చాలా బాగున్నాడు. ఆ సంతోషంతోనైతే నాకైతే అసలు నేను వెంట్రుకలు కట్ చేయను, అలాంటిది మా తమ్ముని కోసం వచ్చేసి నేను నా హెయిర్స్ ఇచ్చానన్నమాట ఐదు కత్తెరలు. మా ఆపిగాడైతే చాలా షాక్ అయింది. నాకైతే వెంట్రుకలు బాగా ఇష్టం, అవి ఊడిపోతూ ఉంటేనే నేను ఏడుస్తాను అన్నమాట, వెంట్రుకలన్నీ ఊడిపోతున్నాయి అని చెప్పేసి. ఇదివరకైతే మనం మొక్కు తెచ్చుకున్న వెంట్రుకలు గుడి లోపల హుండీలో వేసేదండి. ఇప్పుడు అలా కాదన్నమాట. ఇక్కడ మనం ఆ వెంట్రుకలు కట్ చేస్తున్న మొక్కు తెచ్చుకున్న దగ్గరే అక్కడే హుండీ డబ్బాలు పెట్టారన్నమాట, అందులోనే వేయడం.
ఇంకెంత కిందకి?
అది గంతే ఉన్నది, అసలు లోతు లేదు.
ఆ, నీకు లోతుగా అన్నా ఇప్పుడు. ఓ మమ్మీ మమ్మీ అగో నీళ్ళు నీళ్ళు
కూసో.
కూసో డైరెక్ట్.
తలకాయ కడతలేదుగా.
జనం అందరూ వచ్చారు.
కాకుండా పోతా.
దేవుడి దర్శనం టైం అయిపోతుంది, మళ్ళీ ఇప్పుడు క్లోజ్ చేస్తే ఈవినింగ్ వరకు తీస్తాం, తొందర రండి అనేసి అన్నారన్నమాట. మైక్లో అనౌన్స్ చేశారు. సరే అని చెప్పేసి మేమైతే ఫస్ట్ వెళ్ళి దర్శనం చేసుకున్నామండి. తర్వాత వచ్చేసి శారీ చేంజ్ చేసుకున్న తర్వాత కిందికి మళ్ళీ మేము ఇంటికి రిటర్న్ అయ్యామన్నమాట. కిందికి వెళ్ళిన తర్వాత కొన్ని కొన్ని షాపింగ్ చేసామండి. మా పిల్లాడు ఒక కీ చైన్ కోసం ఎత్తుకుండే, పాపం కొమరవెల్లి వేములవాడలో కూడా ఎతికాడండి, ఎక్కడ దొరకలేదు. నేను అన్నానన్నమాట, ఆమె హనుమాన్ కీ చైన్ కోసం ఎత్తుకుంది, కొండగట్టులో కంపల్సరీ దొరుకుతుంది మమ్మీ, చూద్దాం పదా అనేసి అన్నాను. అలాగే దొరికిందండి ఇక్కడే. ఆమెకు రెండు సైడ్ల బజరంగ్ ఉన్న హనుమాన్ కీ చైన్ కావాలనేసి అన్నదన్నమాట. ఫైనల్లీ ఆమె కోరుకున్నది ఇది ఒక్కటే అండి, నాకు ఇదే కావాలి డాడీ, ఏది వద్దు అనేసి అన్నదన్నమాట. అది ఆఖరికైతే సాధించిందండి ఆమె. హనుమాన్ కీ చైన్ దొరికిన తర్వాత ఆమె సంతోషం చూడండి ఎంత బాగా నవ్వుతుందో. అగి డ్రీమ్ క్యాచర్ తీసుకుందామా మన షాప్లకు?
ఇదా
అది హనుమాన్ది. అవో హనుమాన్ ఫేస్ చూడు.
తీసుకుందాం.
ఎంత అమ్మ గిది?
నూట ఇరవై
అన్నీ బీభత్సంగా ఉన్నాయి మీ దగ్గర రేట్లు.
ఎనభై రూపాయలకి ఇవ్వవా? ఎనభై.
ఎనభై కాదు గది ఎనభై మనబ్రను మరి చిత్రం. కొండగట్టులో షాపింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇంటికి బయలుదేరామండి. దారి పొడుగుతైతే అసలు హనుమాన్ జెండాలు ఎంత బాగున్నాయి, ఎంత ఎక్కడ చూసినా మొత్తం అవే అన్నమాట. ఇక కొండగట్టు దగ్గరకు వస్తుందంటే ఆ కలర్ జెండాలు మొత్తం ఇట్లా రోడ్డు పొంటి అటు ఇటు పెట్టున్నాయండి. ఒకటి మీకు చెప్పాలని మర్చిపోయాను, మేము ఇంటి దగ్గర బయలుదేరేటప్పుడు వర్షం పడిందండి. మళ్ళీ మా దర్శనం అయిపోయి మేము గుడిలో నుండి బయటికి వచ్చే టైంలో వర్షం పడిందన్నమాట. అప్పటి నుండి ఇంటికి వచ్చేదాకా కొంచెం కొంచెం వర్షం పడుతూనే ఉందండి. దేవుడైతే మాకు మంచిగా సహకరించాడన్నమాట. దర్శనాలు అయితే మంచిగా చాలా బాగా జరిగాయండి. నేను ఇంటికి ఇవ్వాలి కదా అని చెప్పేసి నేను అన్నం తినలేదు. మా అత్తమ్మ వచ్చేసి ఒక్క పొద్దు అన్నమాట. మా మామయ్య నేను టిఫిన్ చేసినా తినా అనేసి అన్నారు. మా వాళ్ళు ముగ్గురు కూడా మా ముగ్గురితో పాటు వాళ్ళు కూడా తినకుండా ఉన్నారండి. ఏం కాదు అందరం ఒకటేసారి తిందాంలే అనేసి వాళ్ళు కూడా ఆగారండి. కరీంనగర్లో ఆగి అందరం సమోసాలు కొనుక్కొని తిన్నామన్నమాట. మేము ఇంటికి వచ్చేసరికి అయితే ఎయిట్ అయిందన్నమాట. ఇంటికి వచ్చేసి తర్వాత సామాన్ అంతా తీసేసి మళ్ళీ ఎక్కడెక్కడ సర్దుకోవడం చేసామండి. అంత జర్నీ చేసినా కూడా కొంచెం కూడా అలసట అనిపించలేదండి. ఫస్ట్ ఒక్కసారి మాత్రం టూ డేస్ నిద్ర లేకపోయేసరికి కొంచెం టైర్డ్ అయ్యాము. ఇంటికి వచ్చిన తర్వాత అయితే ఇప్పుడు సెట్ అయిపోయాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.